ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీని పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రైతు భరోసాని సన్న ఊడ్లకు ఇచ్చేటువంటి రెండు వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల బోనస్ని ఇంకో పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వ్యవసాయం పంపు సెట్లకు ఇచ్చేటువంటి సబ్సిడీ అమౌంట్ని రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం పెడుతూనే తిరిగి పేదలకి రేషన్ కార్డు ద్వారా ఇచ్చేటువంటి బియ్యానికి ఒక పదమూడు వేల ఐదు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు కూడా సన్న బియ్యం చేయడం కోసం ఖర్చు పెడతాం రాష్ట్ర వ్యాప్తంగా తొంభై లక్షల ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్తో ఉన్నటువంటి అంటే రేషన్ కార్డ్స్ ఉన్నటువంటి తొంభై లక్షల కుటుంబాలకు రెండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల మందికి కేజీల లెక్కన ఇచ్చే కార్యక్రమం జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసింది దీని ద్వారా ఈరోజు వీటితో పాటు ఇంకా కొంచెం భవిష్యత్తులో కూడా కొత్తగా కొన్ని రేషన్ కార్డు కార్డులు రాబోతున్నాయి అది కూడా కలుపుకుంటే దాదాపు ఒక కోటి రేషన్ కార్డులుగా మూడు కోట్ల పది లక్షల మంది లబ్ధిదారులకి ఈ సన్నబియ్యం అందించే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు పదమూడు వేల ఐదు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల్ని రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల పట్ల ఉన్నటువంటి నిబద్ధత అంకిత భావం చాలా స్పష్టంగా అర్థమవుతుంది సరే గతంలో కూడా చాలామంది పది సంవత్సరాలు బియ్యం సన్న బియ్యం సన్న బియ్యం అని సంగీతం పాడారు కానీ ఎక్కడ సన్న బియ్యాన్ని ధనిక రాష్ట్రాన్ని వాళ్ళ చేతిలో పెడితే కూడా ఇయ్యలేకపోయాం ఈరోజు మీరు అందుకే ఈరోజు దేశమంతా కూడా తెలంగాణలో పంపిణీ చేస్తున్నటువంటి సన్న బియ్యం పైన ఈ కార్యక్రమం పైన దృష్టి సారించి ఎలా చేయగలుగుతున్నారు వాళ్ళు అని ఒక తెలంగాణ మోడల్ స్టడీని చేయాలనేటువంటి ఆలోచనతో చాలా రాష్ట్రాలు తెలంగాణ దిశలో ప్రయాణం అయ్యాయి రైతులు పండించేటువంటి ధాన్యాలు సన్న ఒడ్లు పండించే రైతులకి బోనస్ రూపేణ రెండు వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్లని ప్రకటి నుంచి ఓట్లు ఖర్చు పెట్టమే కాకుండా వాళ్ళందరి దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచి కొనే ప్రతి గింజకు కూడా సన్న ధాన్యాన్ని కొట్టు లెక్క కట్టి వాళ్ళ అకౌంట్లో వేసిన సంగతి కూడా మీ అందరికీ తెలిసింది రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకుల అందరికీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కావాల్సిన విధంగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేసి జాబ్ క్యాలెండర్ను ప్రకటించి దాదాపు యాభై ఆరు వేల పైబడి ఉద్యోగాలు నియమ పత్రాలు కూడా అందించి ఇంకా భవిష్యత్తులో ఇంకో ముప్పై ఆరు ఉద్యోగాలు పైప్ లో ఉన్న విషయం కూడా మీ అందరికీ తెలుసు అవి కాకుండా ఉద్యోగాలు పొందలేనటువంటి ప్రానక్ట్ నిరుద్యోగి పదేళ్ల పాటు వాళ్ళు పడుతున్నటువంటి బాధని ఆ విధానని అర్థం తీసుకొని రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలో కూడా మొట్టమొదటిసారి తొమ్మిది వేల కోట్ల రూపాయలతో రాజీవ్ యువ వికాసమని కొత్త స్కీమ్ని ప్రకటించడమే కాదు దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసే ప్రక్రియలో భాగంగా ప్రకటించిన నుంచి శాంక్షన్ లెటర్ ఇచ్చేంత వరకు కూడా క్యాలెండర్ను ప్రకటించి ముందుకు పోతా ఉన్నాం నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో డేట్ చెప్పాం అప్లికేషన్ ఎప్పటివరకు పెట్టుకోవాలో చెప్పాం ఇంకా ఐదో తారీఖు కాదు ఇంకా చాలా మంది ఉన్నారు అప్లై చేసుకోవడానికి వారం రోజులు పెంచమంటే ఏప్రిల్ ఫోర్టీన్త్ వరకు అనిపించాం వాటన్నింటినీ స్క్రూట్నీ చేసి మండల్ లెవెల్లో ఎప్పటివరకు కంప్లీట్ కావాలో చెప్పాం జిల్లా స్థాయి వరకు స్క్రూట్ని ఎప్పటివరకు కావాలో చెప్పాం అంతిమంగా స్క్రీన్ చేసి సెలెక్ట్ చేసినటువంటి లబ్ధిదారులకి జూన్ సెకండ్ శాంక్షన్ పత్రాలు కూడా ఇస్తామని ప్రకటించాం ప్రకటించినట్టుగానే తూచా తప్పకుండా అమలు చేయబోతుంది ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మండలాల వారుగా శాంక్షన్ లెటర్లు ఇస్తూ తొమ్మిదవ తారీఖు లోపల అన్ని మండలాల్లో శాంక్షన్ లెటర్స్ అందించే కార్యక్రమం